హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Suma YouTube channel. ఈ వీడియోలో నేను మీకు నెట్ సెంటర్కి వెళ్లకుండానే ఇంట్లోనే మొబైల్ ఫోన్తో voter card ఎలా అప్లై చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళి ఇలా ఓటర్ పోర్టల్ అని క్లిక్ చేయండి. అప్పుడు ఇలా ఫిల్ ఫామ్ సిక్స్ అని వస్తుంది. ఫిల్ ఫామ్ సిక్స్ మీద క్లిక్ చేయాలి. నేను ఆల్రెడీ సైన్ ఇన్ అయ్యాను, అందుకే ఇలా వస్తుంది. సైన్ ఇన్ అవ్వకపోతే ఒకసారి మీరు లాగిన్ అవ్వాలి. మీ ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి అడుగుతుంది ఇలాగా. తర్వాత క్యాప్చా ఎంటర్ చేస్తే ఫిల్ ఫామ్ సిక్స్ ఓపెన్ అవుతుంది. ఫామ్ సిక్స్ ఓపెన్ అయ్యాక మనం లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంగ్లీష్, హిందీ, తెలుగు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్. నేనైతే ఇంగ్లీష్లోనే చేసుకున్నాను. చూడండి, ఇక్కడ ఫస్ట్ సెలెక్ట్ స్టేట్ అని వస్తుంది. మన స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి డిస్ట్రిక్ట్ వస్తుంది. నాదైతే కృష్ణా డిస్ట్రిక్ట్ అనుకుని కృష్ణా డిస్ట్రిక్ట్ చేసుకున్నాను. తర్వాత సెలెక్ట్ ఏసీ అని నొక్కాలి. అక్కడ మన రీసెంట్లో ఉన్న ప్లేసెస్ వస్తాయి. నేనైతే గుడివాడ సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ నొక్కండి. నెక్స్ట్ వచ్చేసి మన పర్సనల్ డీటెయిల్స్, మన నేమ్ ఇవ్వాలి. మన నేమ్ ఇవ్వగానే కింద ఆటోమేటిక్గా తెలుగులో వస్తుంది. సర్ నేమ్ ఇవ్వాలి. మన నేమ్ ఇచ్చాక ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అడుగుతుంది. బ్యాక్గ్రౌండ్ వైట్ ఉండాలి. బ్యాక్గ్రౌండ్ వైట్ ఉంటేనే మన ఫేస్ డిటెక్ట్ అవుతుంది. మన ఫోటో ఇచ్చి నెక్స్ట్ నొక్కండి. తర్వాత తర్వాత మన రిలేటివ్స్లో ఎవరి నేమ్ అయినా ఇవ్వచ్చు. నేనైతే మా మదర్ నేమ్ ఇచ్చాను. సేమ్ ప్రాసెస్ ఇందాలనే నేమ్ సర్ నేమ్ ఇవ్వాలి. తర్వాత మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది. ఒక ఓటీపీ సెండ్ చేస్తారు, వెరిఫై చేయండి. తర్వాత మీ ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వండి. ఈమెయిల్ ఐడి ఇచ్చి నెక్స్ట్ క్లిక్ చేయండి. నెక్స్ట్ మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఇచ్చేయండి. మీ జెండర్, ఇంకా ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. ఆధార్ కార్డులో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే ఇవ్వండి. Next date of birth proof అడుగుతుంది. దానికి మీరు ఆధార్ కార్డ్ అయినా ఇవ్వచ్చు. నేనైతే ఆధార్ కార్డు ఇస్తున్నాను. పాన్ కార్డ్, డ్రైవింగ్ లైసెన్స్ ఏది ఉన్నా ఇవ్వచ్చు.
ఇక్కడ మీరు హౌస్ కానీ బిల్డింగ్ కానీ అపార్ట్మెంట్ నెంబర్ కానీ అడుగుతుంది, అది ఇచ్చేయండి. తర్వాత స్ట్రీట్, మీ విలేజ్, టౌన్, పోస్ట్ ఆఫీస్ ఏదైతే అది ఇవ్వండి. మీ పోస్ట్ ఆఫీస్ పిన్ కోడ్, ఇంకా మీ మండల్, డిస్టిక్, ఇంకా మీ స్టేట్ ఇచ్చేసేయండి. తర్వాత మళ్ళీ ఆధార్ కార్డ్ ప్రూఫ్ అడుగుతుంది, దాన్ని కూడా ఇవ్వండి. నెక్స్ట్ ఐని జేని మనం స్కిప్ చేయొచ్చు. ఏదైనా డిసేబిలిటీ ఉంటే మాత్రమే దీన్ని అప్లై చేసుకోవాలి, లేకపోతే అవసరం లేదు. నెక్స్ట్ కే వచ్చేసి లాస్ట్ ఇదే మన విలేజ్, టౌన్, విలేజ్ కానీ టౌన్ కానీ స్టేట్, మన డిస్టిక్, ఇంకా మనం అక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నామో ఆ ప్లేస్లో అది మెన్షన్ చేయాలి మనం అక్కడ. నెక్స్ట్ మన ప్లేస్ ఇచ్చేసి నెక్స్ట్ నొక్కి మన క్యాప్చర్ ఎంటర్ చేస్తే సబ్మిట్ అయిపోతుంది. సబ్మిట్ చేశాక మీకు ఎక్నాలజ్మెంట్ అని వస్తుంది, మీకు కావాలంటే సేవ్ చేసుకోవచ్చు. తర్వాత మనకి ఎస్ఎంఎస్ ద్వారా ఒక రిఫరెన్స్ నెంబర్ ఇస్తారు, దాన్ని సేవ్ చేసుకోండి. చూడండి, ఇలాగే ఈ రిఫరెన్స్ నెంబర్ సేవ్ చేసుకోండి. నేను మీకు అప్లికేషన్ ఎలా ట్రాక్ చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.